ఇప్పుడు మనం ఉన్నది 13వ వార్డులో నల్లపోచమ్మ ఏరియాలో పెద్దమ్మ ముదిరాజ్ సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళు 50,000 రూపాయలు పెట్టి సంఘానికి పిల్లర్లు వేయడం జరిగింది. అలాంటిది ఈరోజు వాళ్ళకి సంఘం లేకుండా జరగడం అయింది. 50,000 పెట్టి పిల్లర్లు నిల్చుండ పెట్టిన తర్వాత గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో తెలియదు, కానీ వాళ్ళు వచ్చి పిల్లర్లు ధ్వంసం చేయడం కూడా జరిగింది. ఇటీవల ఒక పెద్ద మనిషి కూడా చనిపోతే ఆయనని రోడ్డు పైన వేసి కూడా ఆయన దాన సంస్కారాలు చేయడం జరిగింది. వచ్చిన చుట్టాలు డబుల్ బెడ్రూమ్లో అలా చలికి వండుకోవడం జరిగింది. వాళ్ళ పరిస్థితి, వాళ్ళ ప్రాబ్లం ఏందో తెలుసుకొని ఇప్పుడు మనం వాళ్ళని అరుచుకుందాము. అలాగే మొన్నటిదాకా ఇచ్చినటువంటి, మొన్న ఇష్యూ చేసిర్రు రీసెంట్గా 3 రోజుల కిందట డబుల్ బెడ్రూమ్లు పంచుతామని. డబుల్ బెడ్రూమ్లో ఉన్నటువంటి ప్లాటు ఒక 40 గడపకు సంబంధించినటువంటి కడప అంటే ఒక సంఘాన్ని డబుల్ బెడ్రూమ్లో కబ్జా చేయడం అనేది ఎంతవరకు న్యాయం అనేది ఇప్పుడు మనం వాళ్ళని అడిగే తెలుసుకుందాం. కొంచెం చదివేసావా? ఓకే, దగ్గర రావాలా?
ఏమో రాదు. ఏమో శ్రీనివాస్.
ఇది అన్ని శ్రీనివాస, మీరు ఇప్పుడు ఇక్కడ ఉండబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
60 ఏళ్ళు అవుతున్నది.
60 ఏళ్ళు అవుతుందా? అంటే మీకు ఇదివరకు కూడా సంఘం కానీ ఏది ఇచ్చినట్టు కానీ స్థలాలు కానీ ఏం లేవా?
మాకు ఏమి ఇవ్వలేదు. జీవన్ రెడ్డి ఇక్కడ మాకు స్థలం చూపించిండు, పిల్లలు పోసుకున్నాము. మాకు తెలియని మనిషి వచ్చిండు, ఈ కూల కొట్టిండు మొత్తం. మాకు లోన్ కూడా ఇస్తా అన్నాడు, లోన్ కూడా ఇవ్వలేదు జీవన్ రెడ్డి.
ఎవరు ఇస్తున్నారు లోన్? జీవన్ రెడ్డి సారు. అంటే ఇప్పుడు గెలవలేదు కాబట్టి, ఆయన పదవి లేదు కాబట్టి ఎలా ఇవ్వగలుగుతాడు?
అందుకే ఇవ్వలేదు.
ఇయ్యలేరు. ఓకే, ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి మన పైడి రాకేష్ రెడ్డి సార్ ఎమ్మెల్యే గారు మీకు ఏమైనా హామీలు ఇచ్చారా?
ఇదివరకు మాకు ఏం హామీలు ఇవ్వలేదు.
మొన్న మీకు 5 లక్షల లోన్ వచ్చిందని కూడా చెప్పారు కదా.
ఉన్న ప్లాట్ ఉన్న కట్టుకోమంటుండు.
మీకు సంఘానికి ఇచ్చారు కదా,
సంఘానికి ఇచ్చిన దానికి ఏం మాకు లోన్ సాయం చేయలేదు కదా,
అది మాకు చెప్పలే రాలేవని.
శాంక్షన్ అయిందా?
కాలే.
సాయం కాలేదు కదా.
శాంక్షన్ కాలేదా?
మాయ డబ్బులు పెట్టుకున్నాం 50,000
మీ డబ్బులు పెట్టుకొని పిల్లర్లు పోసిరా?
పిల్లలు పోసినాం.
మరి ఇది మీకు ఎవరో తెలుసా కులగొట్టింది?
కూలగొట్టి ఎవరు తెల్ల నైట్ వచ్చి కూలగొట్టి ఎవరు పని ఎవరు గుర్తుంటుంది?
అచ్చా, మీరు ఎన్ని గంటలకు పొద్దున పనికి పోతారా, సాయంత్రం పోతారా?
పొద్దు 9 గంటలకు పోతే రాత్రి 10 గంటలకు వస్తాము,
అంటే మధ్యలో ఏం జరిగింది మీకు తెలియదు.
తెలియదు.
Okay, right. గారు, మీ పేరు లక్ష్మణ, మీరు సంఘానికి అధ్యక్షులా?
అధ్యక్షుడిని.
అధ్యక్షులనా? మరి ఇదివరకు మీకు సంఘానికి అనేది ప్లాట్ అనేది ఇచ్చింది ఉండే,
ఇచ్చింది ఉంటే డబుల్ బెడ్రూమ్లో పోయినాయి ప్లాట్ అది.
పోయినాయా? మరి మీకు
మాకు డబుల్ బెడ్రూమ్ కూడా ఇస్తామన్నారు ఒకటి.
ఎమ్మెల్యే సాబ్ వచ్చి డబుల్ బెడ్రూమ్ కూడా ఇస్తున్నాడు. అది పోయి జాగాలో పోయింది, మీకు డబుల్ బెడ్రూమ్ ఒక రూమ్ ఇస్తామని చెప్పారు కూడా. నెక్స్ట్ ఇక్కడ పక్కకు జాగ ఉంటే, కొద్దిగా జాగ ఉంటే ఆ డబుల్ బెడ్రూమ్ కట్టిన సారే చూపెట్టిండు. చూపెట్టి ఇక్కడ ఒక రూమ్ వేసుకుందాం అనుకున్నాం. పిల్లర్లు పోసినాం ఆల్రెడీ. పోయి 50,000 పిల్లర్ పోసినాం.
ఓకే.
పిల్లర్లు పోతే వాళ్ళు నైట్ నైట్ వాళ్ళు కూలగొట్టిపోయారు. అది అట్నే ఆగిపోయింది.
మరి దీనిపైన మీరు ఏమైనా చర్య తీసుకోలే ఎవరి దగ్గరికైనా పోలే?
ఏం చర్య? ఓట్లు అప్పుడు వస్తారు కానీ ఓట్లు ఉన్నప్పుడు ఏమో మాకే ఓటు అని మాకే వస్తారు, గిట్ల బాధలకు వాళ్ళు రారు.
మరి ఓట్లే వేయనీకి వచ్చినప్పుడు మరి మీరు అడగలేరా?
ఇది ఎక్కడ ఓట్లే అడిగదా ఇప్పిస్తాం, రూమ్ కట్టిస్తాం, 5 లక్షల లోన్లు ఎత్తే మీకు కట్టిస్తాం అన్నారు. ఏది ఇగో గిట్లున్నది జాగా.
ఇప్పుడు ముదిరాజ్ సంఘం అధ్యక్షులైనటువంటి దొంతి లక్ష్మణ్ గారు మాట్లాడిన విషయం ఏంటంటే, మనం తెలుసుకున్నది వీళ్ళకి సంఘానికి 5 లక్షల లోన్ ఇస్తామని చెప్పేసి కూడా చుట్టుపక్కల సర్పంచులు కానీ వార్డు మెంబర్లు కానీ ప్రతి ఒక్కరు వచ్చి హామీలు ఇచ్చిపోయారు. కానీ వీళ్ళని పట్టించుకోవట్లేదు అన్నట్టు మన ఉద్దేశమే, పట్టించుకొని లేదట.
పట్టించుకునే మానవులు లేడు ఇప్పటిదాకా. మళ్ళీ ఓట్ల సీజన్ వస్తున్నట్టుంది, అందుకోసం జర పట్టించుకున్నట్టు చెప్తారు అంతే.
ఓట్ల సీజన్ ఉన్నది కాబట్టి వాళ్ళు ఉన్నారని తెలుస్తుంది తప్ప వాళ్ళు లేరు అన్న విషయం మాత్రం 5 సంవత్సరాలు తెలుసు.
వస్తారు.
5 సంవత్సరాల ఎలక్షన్ టైంలో మాత్రమే వాళ్ళు ఉన్నారు అన్న విషయం తెలుసు. ఇప్పుడు గత మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ Armoor లో ఉన్నారు?
నేను 60 సంవత్సరాలు ఏమొచ్చి
60 సంవత్సరాల నుంచి. 60 సంవత్సరాల నుంచి మీకు ఇక్కడ డబుల్ బెడ్రూమ్లలో మీకు గవర్నమెంట్ ప్లాట్ ఇచ్చిందా?
ఇయ్యలే.
మీకు సొంతంగా ఇల్లు అప్పుడు ఇందిరమ్మ పథకం ఇచ్చిందా?
అప్పుడు ఇచ్చింది, జాగ ఇచ్చింది, గుడిసేసుకున్నాం.
గుడి చేసుకుర్రా? ఓకే, మరి అప్పటి నుంచి అయినా సరే మీరు ఎవరినైనా అడగకూడదా ఒక్కసారి కూడా మాకు సంఘం లేదని?
అడిగినాం. అడిగితే ఇట్నే చెప్పుకుంటా పోతుర్రు ఇప్పటిదానిక. మాకు జాగ వచ్చిన జాగ కూడా ఇల్లనే డబుల్ బెడ్రూమ్లో ఆక్రమించుకుర్రు.
ఓకే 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 ఓకే.
అలా పోయింది. డబుల్ బెడ్రూమ్ చూపెడతామన్నారు, అది ఇంతవరకు చూపెట్టలేదు. ఇక్కడ కుల జాగాలో 50,000 పెట్టి వేసుకున్నాం పిల్లర్లు.
అచ్చా
నైట్ నైట్లో కూడా కుల కొట్టిపోయారు.
అచ్చా. ఈ మధ్య మన జంగం నర్సే ఆయన ఒక వ్యక్తి లేబర్ వర్క్ వేసుకుంటుంటుండగా ఆయన స్ట్రోక్ వచ్చి చనిపోయిండు అన్న విషయం తెలిసింది మాకు కూడా. మరి దాన సంస్కారాలు ఎట్లా చేసిర్రు?
ఏ రోడ్డు మీద చేసుకున్నాం, ఏం చేస్తాం మరి?
అంటే మీకు అప్పుడు సంఘం గిట్లా ఏం లేకుండేనా?
ఏం లేకుండా ఏం లేదు.
అంటే మీకు మరి వచ్చిన చుట్టాలు కానీ ఎవరైనా దూర బంధువులు కానీ వస్తే
చలికి డబుల్ బెడ్రూమ్లో వండుకురు సిక్క మనిషి మరి చీకట్లా దోమలు గర్వంగా.
అంతే, అంటే వాళ్ళు చలికి ఎట్లానా ఉండని పోని.
అంతే మరి ఏముంది,
అంటే ఇప్పుడు మీరు ఉన్నోళ్ళు కూడా ఎట్లా చనిపోయినా ఏమున్నా గవర్నమెంట్ అనేది పట్టించుకునేది లేదు.
రోడ్డు మీద వేసుకుంటారు ఇప్పుడు గవర్నమెంట్ ఏం పట్టించుకుంటలేదు. గవర్నమెంట్ ఓట్లప్పుడు మాత్రం వస్తారు, నాకోటే నాకోటే ఏం వస్తారు కానీ ఇట్లాంటి దగ్గర ఎవరు పట్టించుకుంటలేరు.
ఓకే. ఇప్పుడు ఇన్న విషయం ఏమిటంటే వీళ్ళు ఉన్నారా అంటే ఉన్నారు, లేదంటే కథం. అంటే మనిషి చనిపోయినా దానికి వాల్యుయేషన్ లేదు. వారు వచ్చిన చుట్టాలకు కొంచెం తిని పెట్టడానికి కూడా వాళ్ళకు రోడ్ల పైనే, అంటే వాళ్ళు ఉన్నారా అంటే ఉన్నారు, కానీ వాళ్ళ బతుకులు మాత్రం రోడ్ల పైనే నడుస్తున్నాయి అనే విషయం తెలిసింది ఇప్పుడు. అలాగే ఏం పేరు?
చంద్రకళ.
చంద్రకళ. ఇప్పుడు ఈ మధ్యలో మన జనగం నరసయ్య అంటే మీ సారు చనిపోయిందంట.
మా ఆయన చనిపోయిండు. మా ఆయన చనిపోయిండు.
మరి అప్పుడు మీకు సంఘం కానీ ఇంత ముందుకు ఇష్యూ చేసింది కానీ ఏమైనా ఉన్నదా?
ఏది లేదు, ఏది లేదు.
మరి ఎట్లా చేసిరమ్మా?
రోడ్డు మీద వేసుకొని చేసుకు.
రోడ్డు మీద వేసుకొని చేసిరా? అంటే మీకు అంత పరిస్థితి రావాల్సిన, మీరు ఓట్లు వేస్తున్నారు ఇన్నేళ్ల నుంచి, మీకు అధికారం అనేది లేదా?
ఇక అడుగుతున్నాంగా, వచ్చిన వాళ్ళని వచ్చినట్టు సారు కాలు మొక్కుడే ఉన్నది.
అంటే ఎవరిని నిలదీసే అధికారం లేదా?
ఏం అడుగుతూ ఏం అడిగినా
ఎన్ని రోజులు కాలు మోపుతావమ్మా?
మొక్కి మొక్కి ఇంకా ఇత్తం ఇత్తం అనుడే. కానీ ఆ రాకేష్ రెడ్డి కూడా 5 లక్షలు లోన్ ఇప్పిస్తా, ప్లాట్ ఇప్పిస్తా అన్నాడు. ఏది లేదు. ఆయన కూడా అన్నాడు.
హామీలు ఇచ్చిర్రు అప్పుడు?
ఆవు ఇచ్చారు.
అంటే మీరేమైనా ఆయనకు కాగితం కానీ రాసి ఇచ్చిర్రా మీరు?
కాగితం ఎక్కడిది?
మీ
కాగితం ఇచ్చిండు, మళ్ళీ తీసుకున్నారు. ఏది లేదు ఇప్పుడు. ఇక రోళ్ళ మీద వేసుకొని సావులు చేసుకున్నాడు. రోళ్ళ మీద వంటడే చలికి. సంఘం ఉంటే సంఘంలో వంటారు, సంఘంలో వండుకుంటారు, సంఘంలో తింటారు.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే.
ఇప్పుడు రోళ్ళ మీద వండుకొని రోడ్డు మీద తింటారు.
ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే వీళ్ళు వినతి పత్రము మన ఎమ్మెల్యే గారికి, రాకేష్ రెడ్డి సార్ గారికి ఇచ్చినటువంటి వినతి పత్రం వీళ్ళు.
రాకేష్ రెడ్డికి వినయ పత్రం ఇచ్చినట్టు ఇచ్చినాం.
అది మనకి ఎంత క్లియర్ గా ఏర్పడుతుందో చూడండి. 5 లక్షల సంఘానికి ఇష్యూ చేస్తామని చెప్పారు, ఇయ్యలేరంట.
ఇస్తాం ఇస్తామన్నారు, ఇయ్యలేరు.
మరి ఈ విషయంపై మీరేమన్నా మాట్లాడదలుచుకుంటారా?
ఏది లేదు. పోయినాం పోయినాం.
పోయిరా?
ఆవు పోతే ఆయన మళ్ళా లేడు లేడు, హైదరాబాద్ ఉండు, ఈడుండు, ఆడుండు అన్నారు.
ఏమన్నారు?
ఆయన పోతే దొరుకుతురు వాళ్ళు గెలిచిన వాళ్ళు.
అంతేనా? మళ్ళీ ఇక మిమ్మల్ని చూస్తే వచ్చలేదు.
మామూలు చూసలేదు, మా రోడ్డుకు వచ్చులేదు, మా చెట్లలోకి వచ్చులేదు.
మళ్ళా ఓటు వచ్చినప్పుడే మనకు అగపడతారు వాళ్ళు.
ఈ అడవిలోకి ఎవరు వస్తారు? ఎవరు రారు. పాములు తెల్లాల ఇంట్లోనే ఉండాలి, ఇంట్లోనే ఉండాలి. ఎవరు రారు.
ఓకే అమ్మా, సరే ఓకే. మీ పేరేం పేరు?
రాజు.
మీరు ఈ సంఘంలో సభ్యత్వం ఉన్నదా మీకు?
ఉన్నది.
అంటే మీరు ఎంత గడుపు ఉన్నది ఇక్కడ?
40 40 45
40.
40 గడుపు ఉన్నదా? 40 గడుపు అంటే ఇంటికి ఎన్ని ఓట్లు ఉంటాయి అందాదా?
4 5
ఇంటికి 4-5 ఓట్లు ఉంటాయి.
4-5 ఓట్లు ఉన్నా, ఇంటికి 4 ఓట్లు ఉన్నా, 4 మూల 12 అంటే 120 ఓట్లు. 120 ఓట్లు అంటే బాగానే ఉంది. మరి రాజు, మీరు ఇన్ని రోజుల నుంచి ఇక్కడ మీకు సంఘం అనేది ఏర్పడలేదా?
ఏర్పడలేదు.
చేసుకుర్రా ఏమన్నా?
దీనికి 50,000 మేము సొంతంగా ఖర్చు పెట్టుకొని చేసుకున్నాము. ఇక రాత్రి రాత్రి వాళ్ళు వచ్చి మొత్తం అంతా కూలగొట్టిపోయారు.
ఏమైంది మరి? మరి ఏముంది ఈ పరిస్థితి?
ఇగో పరిస్థితి అంటే ఇగో ఉన్న సలాకలు మొత్తం వాళ్ళు రాత్రి రాత్రి మొత్తం నాశనం 46 వాళ్ళు చేసిపోయారు. ఇప్పుడు రేపు మాకు ఏదైనా ఫంక్షన్ అయినా ఏదైనా పంచాయతీ అయినా మరి ఏ సంఘంలో పోయి పెట్టుకోవాలా, రోడ్ల మీద పెట్టుకోవాలా అన్నీ మేము.
అంటే ఇప్పుడు మీ పరిస్థితులంతా రోడ్ల పండి రోడ్డు మీద బతికే.
రోడ్డు మీద అయిపోయింది మాది.
బతికే మొత్తం రోడ్ల మీద బతికే టైంలో ఉన్నాం అంతే.
అంటే మీరు ఉన్నారా అంటే ఎలక్షన్ టైంలో ఉన్నారు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే మీరు ఏ రాజకీయ వ్యక్తులని ఉద్దేశించి మాట్లాడడం లేదు, కానీ మీకు ఒక సంఘం అనేది ఏర్పాటు చేయాలని మీరు అందరు తనలాడుతున్నారు.
వద్దంటే కోరుకుంటున్నాం,
మీరు ముందర రండి అమ్మా.
వస్తున్నాం.
బాబు, అది బ్లూటూత్ ఆఫ్ చేసి.
ఒక సంఘం చేయాలని
300 ప్లాట్లలో ముదిరాజ్ పెద్దమ్మ ముదిరాజ్ సంఘంలో ఉన్నాము. వాళ్ళకి ఇలాంటి ఏది లేదు. ఇప్పుడు ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లను చూడండి, ఇంత పెద్ద డబుల్ బెడ్రూమ్లలో గవర్నమెంట్ కబ్జాలు చేసి కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ జనాలకు పంచుతున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి 40 మంది జనాలకు కుటుంబానికి మాత్రం సంఘం తయారు చేయండి. నన్ను చూపి 40 కుటుంబాలకు సంబంధించినటువంటి సంఘాన్ని మాత్రం తయారు చేయలేకపోతుందంటే గవర్నమెంట్ కానీ, ప్రభుత్వం కానీ, ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఇన్ఛార్జీలు కానీ, మరియు మన Armoor యొక్క ఇన్ఛార్జి తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కానీ, ఎవరైనా సరే రాజకీయ వ్యక్తుల మీద ఉద్దేశించి మాట్లాడడం లేదు. కానీ ఈ ముదిరాజ్ సంఘాన్ని ఒక్కసారి గమనించి వారికి న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.